వాక్యాన్ని మనము గనక అడిగినట్లయితే నువ్వు ఎదుటి వారి ఆశీర్వాదాన్ని నువ్వు కోరుకోవాలి. అప్పుడు దేవుడు నీ ఆశీర్వాదము చూస్తాడు, నీ పిల్లలు నీ ఆశీర్వాదము చూస్తాడు. నువ్వే ఎదుటి వాడి ఆశీర్వాదాన్ని కోరుకోకుండా ఉన్నావనుకో, ఆటోమేటిక్గా నువ్వు పడిపోతావండి. నీ వ్యాపారము, నీ యొక్క వ్యక్తిగతంగా సాక్ష్యం అంతా కూడా నువ్వు కోల్పోతావు. కాబట్టి ఎదుటివాడు నువ్వు ఫలించలాగున నువ్వు ప్రయత్నం చేయాలి. ఎదుటివాడిని నువ్వు వారి కుటుంబం వర్ధిల్లేటట్టుగా నువ్వు వారి కుటుంబాల కొరకు ప్రార్థన చేయాలి. దేవా వాడు నాశనం అవ్వాలి, దేవా వాడు పడిపోవాలి, దేవా వాడు నాశనం అయిపోయి వాడి వ్యాపారం అంతా కూడా తిరగబడిపోవాలి, నా వ్యాపారం మాత్రం బాగుండాలనేది మాత్రం ఇక్కడ చేయకూడదండి. దేవుడు నీ జీవితంలో ఎప్పుడు నిన్ను ఆశీర్వదించేదంటే ఎదుటివాడి ఆశీర్వాదాన్ని నువ్వు కోరుకోవాలి. నా దేవుడు ఆయన ఆయన ఉన్నతమైన సింహాసనాన్ని విడిచిపెట్టి పాపి కొరకు ఆయన ప్రాకులాడాడు, పాపి కొరకు ఆయన మరణించాడు. హల్లెలూయా. అప్పుడు ఎదుటివాడి ఆశీర్వాదం ఆయన కోరుకున్నట్టేగా. పాపుల కొరకు ఆయన ఎందుకు చనిపోవాలి అసలుకి? ఎందుకండి? ఎదుటివాడు బాగుండాలనే కదా ఆయన ఉన్నతమైన సింహాసనాన్ని విడిచిపెట్టి ఇక్కడ దాకా వచ్చాడు భూమి మీదకి. హల్లెలూయా. మరి నువ్వు కూడా ఎదుటివాడి ఆశీర్వాదాన్ని కోరుకోవాలి. ఎదుటివాడు అభివృద్ధికరంగా ఉండాలి, ఎదుటివాడు క్షేమకరంగా ఉండాలి, ఎదుటివాడికి ఉపదేశాన్ని నేర్పించాలి. హల్లెలూయా.